భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు ఈరోజు నేను వినిపించబోయే కథ చందమామ కథ. ఫ్రెండ్స్, చందమామ కథలు రాయడం అంత సులువైన పని కాదండి. మామూలు రచనలను మించి చాలా ఎక్కువగా ఆలోచన శక్తి కలవారు మాత్రమే చందమామ కథలను రాయగలరని నా అభిప్రాయం. ఎందుకంటే అవి కావడానికి జానపద కథలైన వినోదంతో పాటు ఎంతో విజ్ఞానాన్ని పెంచుతాయి, ఆలోచన శక్తిని పెంచుతాయి. అలసిపోయిన మనసులకి ఆలంబన కలగాలంటే ఖచ్చితంగా చందమామ కథలు వినాల్సిందే. మరి వినేద్దామా? ఈరోజు చందమామ కథ హంస డింబకులు. ఇక కథలోకి వెళదాం. సాల్వరాజైన బ్రహ్మదత్తుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. అందువల్ల కులగురువు ఒకనాడు, మన రాజ్యంలోని ప్రజలందరూ మీ సంతానం వంటి వారే, వారిలో ఉత్తముడు యోగ్యుడు అయిన ఒకరిని స్వీకరించి మీ తరువాత సింహాసనాన్ని అప్పగించడం మంచిది అని రాజుకు సలహా ఇచ్చాడు. కానీ అది బ్రహ్మదత్తుడికి నచ్చలేదు. ఆయన తపస్సు ఆచరించి శివుణ్ణి మెప్పించి సంతానం కలిగే విధంగా వరాలు పొందాడు. అచిరకాలంలోనే రాజుకు హంసుడు, డింబకుడు అనే ఇరువురు కుమారులు కలిగారు. శ్రద్ధగా విద్యాబుద్ధులు నేర్పి వారిని ధర్మ మార్గంలో పెంచమని గురువు రాజుకు చెప్పాడు. అయితే లేక లేక కలిగిన సంతానం కావడం వల్ల రాజు పిల్లల పట్ల అమితమైన గారాబం చూపసాగాడు. ఆ కారణం వల్ల హంసడింబకులు అల్లరి చిల్లరిగా పెరిగి జరాసంధుడితో స్నేహం సంపాదించారు. తపస్సు చేసి తమను ఎవరూ జయించకుండా ఉండాలని బ్రహ్మ నుంచి వరాలు పొందారు. ఆ వరగర్వంతో సాధువులందరినీ వేధించసాగారు. తమను మించిన వారు భూలోకంలో ఉండకూడదన్న అహంభావం వాళ్లకు కలిగింది. తండ్రి చేత రాజసూయం చేయించి రాజులందరితో పాటు ద్వారకను పాలించే కృష్ణుణ్ణి కూడా కప్పం తీసుకురమ్మని కబురు పంపారు. వాళ్ళ దుర్మార్గాన్ని సహించలేక కృష్ణుడు వాళ్ళ అంతం చూడడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. హంసకుణ్ణి రహస్యంగా బంధించి వాడు మరణించాడన్న పుకారు పుట్టించాడు. ఆ పుకారు డింబకుడు చెవిన పడింది. హంసుడి ఎడబాటును సహించలేక వాడు యమునా నదిలో దూకి ప్రాణాలు వదిలాడు. డింబకుడు మరణవార్త విన్న హంసుడు సైతం సోదరుడు లేని జీవితం మీద విరక్తి పుట్టి బలవన్మరణం పాలయ్యాడు. కొన్నాళ్లకు కులగురువు రాజును దర్శించి సంతానం కలిగినంత మాత్రాన సంబరపడిపోకూడదు. వారికి మంచి చెడ్డలు తెలియచెప్పి ధర్మ మార్గంలో పెంచవలసిన గురుతర బాధ్యతను తల్లిదండ్రులు మరిచిపోకూడదు. బాధ్యతను ఉదాసీనం చేస్తే పర్యవసానం ఇలాగే ఉంటుంది అన్నాడు. బ్రహ్మదత్తుడు తన అశ్రద్ధకు ఎంతగానో పశ్చాత్తాపపడ్డాడు. స్నేహితులు, ఈ రోజుల్లో మనకు తెలిసి తెలియకుండానే గారాబం చేసినా చేయకపోయినా పిల్లలు చాలా పెడత్రోవన పడుతున్నారు కదా. మరి ఈ కథకు నిర్వచనం ఏమిటంటే, మనం వాళ్లను ఒక కంట గమనించుకుంటూ మంచి మార్గంలో వెళుతున్నారా, చెడు మార్గంలో వెళుతున్నారా, దారి తప్పిన పిల్లల్ని మనం ఎలా దారిలో పెట్టుకోవాలి, సన్మార్గంలో ఎలా పెంచుకోవాలని వాళ్ళ కోసం మన సమయాన్ని వెచ్చించాలండి. మరి నేను వినిపించిన చందమామ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవా మరి.